అలాగ గుంపులు గుంపులుగా వచ్చేసి చివరికి ఆ విండ్ షీల్డ్ సైతం ఇరగ్గొట్టేసి అంత జరిగింది అంటే ఇంకా అక్కడ భద్రత కల్పించినట్ట, గాలికి వదిలేసినట్ట?
పవన్ కళ్యాణ్కి ఏ ప్రతిపక్ష హోదా ఉందని భద్రత కల్పించారు?
అవును.
లోకేష్కి ఏ ప్రతిపక్ష హోదా ఉందని భద్రత కల్పించారు ఆ రోజున?
అప్పుడు. ఉమ్.
చంద్రబాబు కల్పించారంటే ఒకే అర్థం ఉంది. మరి వీళ్ళిద్దరికి ఎట్లా కల్పించారు?
అవును.
షర్మిలకి ఏముందని కల్పించారు భద్రత?
ఉమ్. ఉమ్.
ఇవన్నీ జరిగినాయి కదా. మరి ఇప్పుడు వచ్చేటప్పటికి ఏమైంది?
అవును. jagan విషయం వచ్చేసరికి మరి భద్రత ఏం?
ఓ పార్టీ ఫ్లోర్ లీడరు అతను, ప్రతిపక్ష హోదా నువ్వు ఇవ్వకపోవచ్చు, కానీ పార్టీ ఫ్లోర్ లీడర్ అనే హోదా నువ్వు ఇచ్చేదేం జనం ఇచ్చారు కదా.
అవును. ఉమ్. ఉమ్.
వాళ్ళ పార్టీ తరఫున పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దాదాపు పాతిక ముప్పై మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, అంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ఓ నలుగురు ఎంపీలు ఉన్నారు రా లోక్సభలో, ఏడుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు.
ఉమ్. అంతే. ఉమ్. ఉమ్. ఉమ్.
అంతమందికి సంబంధించిన ఒక పార్టీకి అతను అధ్యక్షుడు, స్వయంగా ఎమ్మెల్యే, ఆ పార్టీకి ఫ్లోర్ లీడరు, నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నాడు, అతనికి భద్రత కల్పించవా?
ఉమ్. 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 ఉమ్.
అదేమంటే ఏడు వందల మందిని కల్పించారట ఏ హెలీప్యాడ్ దగ్గర.
అదే కదా. ఉమ్. ఉమ్.
ఎక్కడున్నారు వాళ్ళందరూ? ఇదివరకు జగన్కి ఏడో ఏది మూడు వేల మందితో భద్రత అని చెప్పి అబద్ధాలు చెప్పినట్టే ఉంటుంది.
అదే కదా. ఉమ్.
jagan ఇంటి దగ్గర ఇప్పుడు ఏమైనా కనబడుతున్నారా ఎవరైనా?
ఇంటి దగ్గర తొమ్మిది వందల మంది. ఉమ్. ఉమ్.
అదే సందర్భంలో ఆ ఎదురుగుండా తగలబడితే నువ్వే తీసుకొచ్చి మాకు ఆధారాలు చూపించుకొని అడిగినట్టు ఉంటుంది.
ఉమ్. అవును. అవును. ఉమ్.
అంతకు మించి ఏం లేదు. ప్రస్తుతం జరుగుతున్నది ఏంటంటే ఇలా పదే పదే నాలుగైదు ఇన్సిడెంట్ జరుగుతాయి. ఆ తర్వాత ఏ jagan శత్రువో ఏదో చేస్తాడు.
ఉమ్.